కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
గోత్రోద్భవస్య శివపంచాక్షరి గోత్రోద్భవస్య సతీష్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యాः జ్యోతి నామధేయాయాः కౌశిక్ నామధేయస్య ప్రేరణా నామధేయాయాः అస్మాకం సహ కుటుంబానాం యజమాన్యస్య ఉచ్చర్షిగోత్రోద్భవస్య రాపోలు జయప్రకాష్ నామధేయస్య ధర్మపత్న్యాः విమలా నామధేయాయాः పుత్రికాయాः శ్రీ ప్రియాంకా నామధేయాయాः శ్రీకాంత్ రెడ్డి నామధేయస్య.
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే
శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం సుముఖాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. లంబోదర పీతాంబర పరిమళ మందారా స్మరణే శుండే వక్త్రే శుండత్రే నయన దాసురావాసా విడవాగీసేన సంగష్టి పాపా నిర్వాణి రక్షా మాసురవర గజవదనా.
జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి.
స్మరణే మాత్రే కామానాపురతి జయ దేవ జయ దేవ. సంసారసారం తదా వసంతం హృదయారవిందేన భవం భవానీ సహితం నమామి. ఆనంద కర్పూర నీరాజన దీపం సమర్పయామి. బోలో గజానన భగవానికి జై. అక్షత ప్రాక్షతా సుమంగళీర్యం వధూరిమాం సమేత పశ్యతాం సౌభాగ్యమస్యై దత్వాయాధాస్వం విపరీతనా. ఓం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతముపసంతాన్ ఆగ్నే సవితా బృహస్పతి శతాయుషా. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి
శతమైశ్వర్యం భవతి
శతమితి శతం దీర్ఘమాయుః. ఓం దేవీ కళ్యాణి కళ్యాణి దేవీ దేవీ కళ్యాణి
కళ్యాణి శుభగే శుభగే కళ్యాణి కళ్యాణి శుభగే
శుభగే వరూధం వరూధం శుభగే శుభగే వరూధం
శుభగే
వరూధం వధ్వా వధ్వా వరూధం వరూధం వధ్వః
భాగం భాగం మధ్వో మధ్వో భాగం
భాగమోషధీరోషధీర్భాగం భాగమోషధీ
ఓషధీ ప్రప్రఓషధీరోషధీ ప్రా
ప్రప్రవీమి ప్రవీమి ప్రప్రప్రవీమి కళ్యాణి కళ్యాణ్యా
ప్రవీమీతి ప్రవీమి.
కళ్యాణి తనువా తనువా కళ్యాణి కళ్యాణి తనువా.
తనువా శోభమానే శోభమానే తనువా తనువా శోభమానే.
శోభమానే రయం రయం శోభమానే శోభమానే రయం.
రయం పుత్రాన్ పుత్రాన్ రయం రయం పుత్రాన్.
పుత్రాన్ పుత్రాన్ సతతం.
సతతం దీర్ఘం దీర్ఘం సతతం సతతం దీర్ఘం.
దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయు.
ఆయురిత్యాయుః.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అంటే యాక్చువల్లీ
బీసీ కమిషన్ ఈరోజు క్షేత్రస్థాయి పరిశీలనకు అనేది రావటం జరిగింది. నాతో పాటు సభ్యులు రాపోలు జయప్రకాష్ గారు, సురేందర్ గారు, సోదరి బాలలక్ష్మి గారు, స్పెషల్ ఆఫీసర్ సతీష్ గారు, డిఆర్ఓ గారు, మా BC welfare department officers, MRO గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు ఉదయమే రాజరాజేంద్ర స్వామి రాజేశ్వరి స్వరేశ్వరి స్వామి దర్శనం చేసుకోవటం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో కులగణన అనేది జరిగి అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ కావటం జరిగింది. అది చట్టరూపం వచ్చే విధంగా ఇక్కడ అయ్యవారిని, అమ్మవారిని ప్రార్థించుకోవటం జరిగిందనే మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడికి రావటంలో ఉద్దేశం ఏంటంటే, వేములవాడలో, జగిత్యాలలో, సిరిసిల్లలో, ధరంపురిలో కూడా ముఖ్యంగా పిచ్చగుంట్ల, బూడబుక్కల, తర్వాత దొమ్మరి, ఈ కులాల వారి పేర్లు మార్చాలని చాలా రోజులుగా అనేది బీసీ కమిషన్కు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా తమ్మలి వారు కూడా బీసీ లిస్టులో వారు ఉన్నా కానీ వారి పేర్ల పక్కన కొన్ని పదాలు ఉండటం అనేది దాని పట్ల వారు అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. ఆ విషయంలో కూడా ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఆబ్జెక్షన్స్ కాల్ ఫర్ చేసి బీసీ కమిషన్ ఆఫీస్లో ఆయా కులాల వారితో సంప్రదింపులు కూడా చేయటం జరిగింది గతంలో. అయితే ఒక ఫైనల్ నిర్ణయం తీసుకోవటానికి ముందు, ఆ నిర్ణయాన్ని ప్రభుత్వానికి నివేదించడానికి ముందు ఫీల్డ్ స్థాయిలో కూడా ఒకసారి పరిశీలన చేసేసి స్థానికంగా ఉండేటువంటి ఆయా కులాల వారు వారి అభిప్రాయం ఏముందో, వారి స్థితిగతులు ఏముందో అవి తెలుసుకోవటానికి అనేది మేము రావటం జరిగింది. ఇవాళ వేములవాడలో కొన్ని ఏరియాస్ తిరిగేసేసి ఈ దొమ్మర కమ్యూనిటీ వారికి, వీరభద్రయ్య కమ్యూనిటీ వారికి సంబంధించి వారితో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇక్కడ నుంచి సిరిసిల్లకి వెళ్ళటం జరుగుతుంది. సిరిసిల్ల నుంచి మళ్ళీ జగిత్యాలకు వెళ్ళటం జరుగుతుంది. అక్కడ నుంచి మళ్ళీ ధరంపురికి వెళ్ళి అక్కడ కూడా పరిశీలన చేయటం జరుగుతుంది. మేము ఇది బీసీలో తిట్టు పదాలుగా ఉన్నటువంటి కొన్ని కులాల వారు మా కులం పేరు ఒక తిట్టుగా ఉంది, మా పిల్లలు అనేది చదువుకోవటానికి స్కూల్లో కానీ కాలేజీలో కానీ పోయినప్పుడు ఉద్యోగస్తులు కూడా ఉన్నత ఉద్యోగాలు ఉన్నా కానీ తమ కులం పేరు అని చెప్పుకోవటానికి కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. మా కులం పేరును మార్చాలనేసి చాలా రిప్రజెంటేషన్స్ జరిగింది. అదేవిధంగా ఇక్కడ వేములవాడ టెంపుల్లో కూడా తమ్మలి సంఘం వారు వచ్చినప్పుడు వారు కొన్ని టెంపుల్స్లో మేము అర్చకులు కూడా పనిచేస్తున్నాము అనే మాట వారు చెప్పడం జరిగింది. మా కులం పక్కన శూద్రులు, నాన్ బ్రాహ్మిన్స్ అనేసి పేరు ఆ విధంగా పెట్టడం జరిగింది. దాన్ని పునః పరిశీలన చేయాలన్న మాట చెప్పడం జరిగింది. దీని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఈ తమ్మలి కులంకు చెందిన వారు ఆలయంలో, వేములవాడ ఆలయంలో కొందరు ఇక్కడ అమ్మవారి దగ్గర అర్చకులుగా పనిచేస్తున్నారు. ఇప్పుడే మేము అక్కడ చూసినాం కూడా వారు. సో వారిని కూడా కొద్దిసేపటి తర్వాత ఇక్కడ పిలిచి వారితో మాట్లాడి వారి బ్యాక్గ్రౌండ్, అంటే ఆ కులం వారు ముందర ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, ఇప్పుడు వారు ఏమైనా ఇబ్బందులు పాలైతే ఎటువంటి ఇబ్బందులు పాలవుతున్నాయి, దాన్ని రెక్టిఫై చేయటానికి ఏం చేయాలన్న విషయంలో వారితో మాట్లాడిన తర్వాత ఈ next April first or second week లోపల బీసీ కమిషన్ సమావేశమై ఈ అన్ని కులాల గురించి మొత్తంలో మేము నోటిఫికేషన్ ఇచ్చిన దాంట్లో దొమ్మర కులానికి సంబంధించింది, పిచ్చగుంట్ల కులానికి సంబంధించింది, అట్లనే తమ్మలి కులానికి సంబంధించింది, బుడబుక్కల కులానికి సంబంధించింది, తర్వాత చిప్పోలు మేర వాళ్ళకి సంబంధించి, తర్వాత వీరముష్టి కులానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ మీద మేము నోటిఫికేషన్ ఇచ్చి వారి యొక్క ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. దానిపై ఏప్రిల్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ఒక ఫైనల్ నిర్ణయం తీసుకుంటాం. Thank you.